ప్రధాని నరేంద్ర మోడీ దేశంలో బీజేపీ వ్యతిరేక ఓటర్లను ఏరివేసే పనులను చేపట్టిందని CPM కేంద్ర కమిటీ సభ్యులు ఎస్ వీరయ్య ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో CPM జిల్లా కార్యదర్శి వై యాకయ్యతో కలిసి మాట్లాడుతూ బీహార్తో పాటు మరికొన్ని ఉత్తర భారతదేశ రాష్ట్రాల్లో ఓటర్ల జాబితా పేరుతో విదేశీయులను ఏరివేసే పేరిట బీజేపీ ఓటు వేయరు అన్నవారిని, వేధించదలుచుకున్న వారిని, మతపరమైన విభజన చేయాలనుకున్న వారిని ఏరివేసే పనిని కేంద్ర బీజేపీ ప్రభుత్వం చేపట్టిందని, దీన్ని CPM పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తోందని తెలిపారు. ఓటర్ల జాబితాల్లో ఓటరు బర్త్ సర్టిఫికెట్తో పాటు వారి తల్లిదండ్రుల బర్త్ సర్టిఫికెట్ ఆడడం అనుమానాలకు తావిస్తోందని అన్నారు. అలాగే రాష్ట్రంలో ఏర్పడిన యూరియా కొరత మూలంగా రైతులు యూరియా కోసం రోడ్లెక్కాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయని, ఇది పూర్తిగా ప్రభుత్వం వైఫల్యం మూలంగానే జరిగిందని ఆరోపించారు.
సెప్టెంబర్ మాసాలలో పెద్దపల్లి జిల్లాలో గ్రామాలను మరి కార్పొరేషన్లో ఉండే వార్డులలో సమగ్ర సర్వే నిర్వహించాలనేది కమిటీ నిర్ణయం చేసింది. ఈరోజు ప్రధానంగా ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇలా రైతు గిట్టుబాటు ధర సమస్య కావచ్చు, సాగునీటి సమస్య కావచ్చు, ఇవాళ సబ్సిడీల సమస్య కావచ్చు, ఎరువుల సరఫరా విషయంలో కావచ్చు, విద్యా విద్యా సమస్యలు, వైద్య సమస్యలతో పాటు ఇప్పుడు వర్ష వర్షాలు వస్తున్న క్రమంలో కలరా వచ్చే పరిస్థితి, ఇవాళ విషజ్వరాలు వచ్చే పరిస్థితి కూడా ఉంది. తగు జాగ్రత్తలు లేని పరిస్థితి ఉంది. ఇవాళ వ్యవసాయ కూలీలు ఉపాధి హామీ సమస్య లాంటిది లాంటి సమస్యలపైన, మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపైన, అనేక సమస్యలపైన CPM పార్టీ జిల్లా కమిటీ ఆగస్టు సెప్టెంబర్ మాసాలలో సమగ్ర సర్వే నిర్వహించి స్థానిక సమస్యల మీద మరి వాళ్ళ ప్రభుత్వ విధానాలపైన వాటిని పోరాటాలు నిర్వహించడానికి CPM పార్టీ సిద్ధపడుతుంది. మేము దీన్ని ఆగస్టు సెప్టెంబర్ మాసంలో దీన్ని అమలు చేస్తున్నాం. సందర్భం కామెంట్స్.
ఉన్నాయి కొన్ని, అది యాకయ్య చెప్తాడు. కేంద్రంలో మోడీ ప్రభుత్వం ప్రమాదకరమైనటువంటి దిశలో దేశాన్ని నడిపిస్తున్నది. ఒక విధంగా భయానకమైన పరిస్థితులకు అవకాశం ఇస్తున్నది. రెండు కారణాలు. విదేశీయులు అనే పేరుతో ఇప్పుడు ఎవరిని వేధించదలుచుకుంటే వాళ్ళ మీద దాడులు మొదలుపెట్టింది. అది ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, బీహారు, మరికొన్ని రాష్ట్రాల్లో ఇది మొదలైంది. ఇది దేశమంతా విస్తరించేటువంటి ప్రమాదం కనపడతా ఉంది. అంటే నువ్వు ముప్పై ఏళ్ళ నుంచి, నలభై ఏళ్ళ నుంచి, యాభై ఏళ్ళ నుంచి ఉండొచ్చు కాక, నిన్ను వేధించదలుచుకుంటే నువ్వు ఈ దేశ పౌరుడివి లేదా పౌరురాలివి అని నువ్వు రుజువు చేసుకో అంటున్నాడు. ఇది చాలా ప్రమాదకరమైనది. రుజువు చేసుకోవడానికి ఏ ఆధారాలు చూపించాలో కూడా చెప్తున్నారు. బర్త్ సర్టిఫికెట్ పెట్టాలి, తన తల్లిదండ్రుల బర్త్ సర్టిఫికెట్లు పెట్టాలి. మీలో ఎంతమంది మీ తల్లిదండ్రుల బర్త్ సర్టిఫికెట్లు పెట్టగలరు?
మీరే అందరు పెట్టలేరు. ఇది పరిస్థితి. ఈ దేశంలో చదువురాని కూలీలు ఉన్నటువంటి అత్యధికం వ్యవసాయ కూలీలు, కౌలు రైతులు, పేదలు ఉన్నటువంటి దేశం మనదే. మన తల్లిదండ్రులు బర్త్ సర్టిఫికెట్ పెట్టాలి అనడం అంటేనే ఇక వేధింపులకు పరాకాష్ట. ఇది ఒక సమస్య ఇప్పుడు నడుస్తున్నది. రెండోది, బీహార్లో ఓటర్ల లిస్టును అప్డేట్ చేస్తున్నాం అంటున్నారు. ఓటర్ల లిస్టును అప్డేట్ చేసే పేరు మీద పెడుతున్నటువంటి నిబంధనలు ప్రమాదకరమైనవి. దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఎన్నికలు వచ్చినప్పుడల్లా ఓటర్ల లిస్టులో మార్పులు చేర్పులు చేస్తుంటారు, మనందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు బీహార్లో చేస్తున్నది అది కాదు. రెండు వేల మూడు ఓటర్ల లిస్టులో పేరున్నోళ్ల వరకు ఓకే, రెండు వేల మూడు ఓటర్ల లిస్టులో పేరు లేనోళ్ళు మాత్రం ఇప్పుడు కొత్తగా ఓటర్ లిస్టులో పేరు చేరాలి అని అంటే వాళ్ళు తాము భారతీయ పౌరులమని రుజువు చేసుకోవాలి. రుజువు చేసుకోవడానికి ఇప్పుడు నేను చెప్పిందే మళ్ళీ వాళ్ళ బర్త్ సర్టిఫికెట్ పెట్టడమే కాదు, తల్లిదండ్రుల బర్త్ సర్టిఫికెట్లు పెట్టాలి. ఇది అయ్యే పనేనా? ఇది సుమారు రెండు కోట్ల మందిని, అంటే బీజేపీకి ఓటు వెయ్యరు అనే అనుమానం ఉన్న వాళ్ళందరినీ ఎలిమినేట్ చేయడానికి వేసినటువంటి ప్రణాళిక. ఈ పని ఇప్పటికే హర్యానాలో ఒక ప్రయోగం చేసి జయప్రదమైంది. ఉత్తరప్రదేశ్లో ఒక చిన్న ప్రయోగం చేసి జయప్రదమైంది. ఇప్పుడు బీహార్లో మొత్తం రాష్ట్రంలోనే ఈ పని చేసేందుకు పూనుకున్నారు. అంటే బీజేపీకి ఓటెయ్యరు అనేటువంటి గ్రామాల్లో, ఓటెయ్యరు అనుకున్న బస్తీల్లో అలాంటి వాళ్ళను ఓటర్ లిస్టులోంచి తొలగించాలంటే ఉన్న మార్గం ఏమిటి? నువ్వే కాదు నీ తల్లిదండ్రుల బర్త్ సర్టిఫికెట్ పెట్టు అంటే ఇక వాళ్ళు విలవిల్లాడాల్సిందే, పెట్టలేరు. కాబట్టి ముందు ఓటర్ లిస్టులోంచి తొలగిపోతారు. అది బీజేపీ గెలవడానికి అవకాశం ఇస్తుంది. ఇక ఆ తర్వాత కూడా వేధించాలనుకుంటే నువ్వు ఇక ఈ దేశపు పౌరుడివి పౌరురాలివి అని రుజువు చేసుకోలేదు కాబట్టి నీ దేశానికి నువ్వు వెళ్ళిపో. ఏ దేశానికి పోగలుగుతాడు? వాడు పుట్టింది పెరిగింది ఇక్కడ నేనాయే. ఏ దేశం పోగలుగుతాడు? ఏ దేశం పోలేడు. ఏ దేశం పోలేడు కాబట్టి వాళ్ళను ఇక నిర్బంధ గృహాల్లో ఉంచుతారు. అంటే కొన్ని వేల కుటుంబాలను, కొన్ని లక్షల కుటుంబాలను నిర్బంధ గృహాల్లో ఉంచుతారు. ఇక నిర్బంధ గృహంలో ఉంచడం అంటే జీవితాంతం వాడికి ఏముంటే అది పెడతారు, అంతే. వాళ్ళు అట్లా చావాల్సిందే కుటుంబాలకు కుటుంబాలు. ఇప్పటికే మనం అస్సాం పౌరుల జాబితా తయారు చేసేటువంటి ప్రాసెస్ ఎంత ప్రమాదకరమైన పరిణామాలకు దారితీసిందో చూసినాం. పంతొమ్మిది లక్షల మందిని ఈ దేశ పౌరులు కాదని తేల్చారు అస్సాంలో. అందులో మన దేశ సైన్యంలో అధికారిగా పాల్గొని పాకిస్తాన్తో జరిగిన అన్ని యుద్ధాల్లో పాల్గొని రిటైర్ అయిన కుటుంబంతో సహా.